హాయ్ అండి, kannayya matalu స్వాగతం. రోజు మనం కూరలు చేసుకుంటూ ఉంటాం కదా, ఎప్పుడు ఇదే కూర అబ్బా అన్నట్టు ఉంటుంది. కానీ నోటికి కమ్మ కమ్మగా పుల్ల పుల్లగా అందరూ తినగలిగేటట్టు ఒక కారపొడి ఉంది, మా కమలా గారు చేస్తా అన్నారు. అసలు అడుగుదాం ఎలా ఉంటుంది, ఏంటి, ఎంతలో అయిపోయిందో. రోజు ఒకటే కూరలేనా అనిపిస్తుంది.
విసుగొస్తుందా? సరే, నేను చిటికలో అయిపోయేది నిమ్మకాయ కారం చేసి చూపిస్తా.
అందరు తినగలుగుతారా?
అందరు తినగలుగుతారు.
చిన్నపిల్లలు.
చిన్నపిల్లలు అంటే కొంచెం కారం కాబట్టి తినలేరు. కొంచెం నోటికి పుల్ల పుల్లగా జ్వరం తగిలినప్పుడు కానీ అట్లా నోటికి పుల్ల పుల్లగా బాగుంటుంది. నేను ఇప్పుడు చేసి చూపిస్తా.
ఎంతసేపు అయింది?
ఒక ఎంత 5 నిమిషాలు కూడా పట్టదు.
అట్లాంటివి చెప్పండి అండి.
తొందరగా చేసేస్తా. తొందరగా మీ క్యారేజ్లో కావాలన్నా మీరు చేసి పంపించచ్చు, బాగుంటుంది. తిని చూడు, టేస్ట్ చేసి చెప్పు ఎలా ఉందనేది.
సరే పదండి చూద్దాం.
కావాల్సినవన్నీ చూపిస్తున్నాను, బాగా విను. నువ్వు కూడా మళ్ళీ ఇంటికెళ్ళి చేద్దు కానీ నీకు కావాల్సింది ఏంటంటే కారం, కారము, నిమ్మరసము, ఉప్పు, ఇంతే. దీనికి కావాల్సిన సింపుల్ అనమాట.
ఇవేనండి వీటికి.
అంతే. ఇవి కొంచెం తిరగమాత పెట్టుకుంటే చాలు, సూపర్గా ఉంటుంది అసలు. ఇట్లా కారం తీసుకో, ఒక 2 స్పూన్లు తీసుకో. దానిలో కొంచెం తగినంత ఉప్పు వేసుకో.
ఇది అంటే ఏమి మన సాంబార్ కారం కాకుండా నాటు కారం, ముడి కారం అంటే ఏమి లేకుండా ఉత్తగా పట్టించిన కారం.
సాంబార్ కారం కాదు, మామూలు ముడి కారం, ముడి కారం ఏమీ లేదు, ఉత్త ముడి కారం. ఇందులో కొంచెం సరిపోయినంత సాల్ట్ తీసుకోండి. తర్వాత బాగా కలుపు, కలిపేసి నిమ్మరసం కూడా కలపాలి ఇందులోనే. మీకు సరిపోయినంత పులుపుకి సరిపోయినంత, మీరు ఎంత పులుపు తినదలుచుకుంటే అంత కలుపుకోండి మీరు. ఉప్పు, నిమ్మరసం మూడు బాగా కలపాలన్నమాట.
ఇది ఒక నిమ్మకాయ అండి, మీడియం సైజు 2.
అదే 2 నిమ్మకాయలు ఉన్నాయి, 2 నిమ్మకాయలు. ఓకే సరే, ఇప్పుడు కొంచెం బాండీ పెట్టాలి పొయ్యి మీద. కొద్దిగా నూనె వేసుకొని కొంచెం నూనె వేసుకోవాలి,
2 స్పూన్లు, 1 స్పూన్.
స్పూన్ ఉంది, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం మినప్పప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, టేస్ట్ కోసం అండి అది. నూనె అది తిరగమాత పెడితే ఇంకొంచెం అందులో కొంచెం ఇంగు వేసుకుంటే అండి మంచి స్మెల్ వస్తుందండి. ఇంగు వేయాలండి. ఇంగు వేసి ఇలా ఆపేసేయాలి.
బాగా పూర్తిగా వేగిపోయినాయండి మొత్తం.
కరివేపాకు కూడా వేసుకోండి. అయిపోయింది. ఈ తిరగమాత తీసి ఇందులో పోసుకోవడమేనండి.
కమ్మటి వాసన వస్తుంది చూడనా? కమ్మగుంది వాసన చూడు ఎలా వస్తుంది వాసన, గుమాయించి వస్తుందా?
అబ్బా, ఇప్పుడే అన్నం తినేద్దాం అనిపిస్తుంది.
అవునా? ఇప్పుడు అన్నం కలిపి పెడతాను, టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పాలి.
సరే.
చిటికెలో చేసేసా చూడు నిమ్మకాయ కారం. నువ్వు ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో నాకు చెప్పాలి.
సరిపోయినాయండి. చాలా బాగుంది అసలు. చూడండి, చిటికలో అయిపోయే వంటలు కావాలంటే చూడండి కారాన్ని ఒకసారి
బాగా అన్నం కలిపాను, నెయ్యి వేసి తిని ఎలా ఉందో చెప్పాలి.
ఖచ్చితంగా. అసలు ఇక్కడికి వస్తుందండి బాబు వాసన.
ఇప్పుడు తిని చూడు ఎలా ఉందో.
అసలు కారం అనేది తెలియట్లేదండి, ఎంత రుచిగా ఉందో అనుకున్నారు.
మాటలు రావట్లేదా?
మాటలే రావట్లేదు మనకి.
తినాలనిపిస్తుంది.
ఇంత కూరలు చేసుకునే బదులు ఇది చిటికలో చేస్తే ఎంతో బాగుంటుంది. అసలు ట్రై చేయండి అండి అందరూ, చాలా బాగుంది. బాయ్.